Karimnagar నగరపాలక సంస్థ కార్యాలయంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఆధ్వర్యంలో శనివారం ఎంపీ ల్యాండ్స్ నుండి కొనుగోలు చేసిన సిమెంట్ బ్రేకర్స్ యంత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ చాహత్ బాజ్పాయ్, మాజీ నగర మేయర్ సునీల్ రావు తదితరులు పాల్గొన్నారు.
అదృష్టవశాత్తు ఎవరు లేకపోవడం, వాళ్ళందరూ కూడా అన్ని కుటుంబాలు కలిసి జాతరకు వెళ్ళడం, పోయిన తెల్లవారే అగ్ని ప్రమాదం రావడం, అన్ని గుడిసెలు మొత్తం ఏం లేకుండా మొత్తం కాలిపోవడం జరిగింది. వెంటనే ఆ స్పాట్కు నేను, గౌరవ మేయర్ గారు అడిగి వెళ్ళడం జరిగింది. అక్కడ మా కార్యకర్త అనిల్ సమాచారం ఇచ్చిన వెంటనే నాకు పోవడం జరిగింది. వాళ్ళు వెంటనే రప్పించి తాత్కాలిక ఏర్పాట్లు చేసి వాళ్ళ గుడిసెల కోసం అన్ని రకాల సాయం చేసి, వాళ్ళ షెల్టర్ ఏర్పాటు చేసి, వాళ్ళ గ్రాసరీస్ ఇచ్చి దాదాపు వారం 10 రోజుల పాటు వాళ్ళను అన్ని రకాల ఆదుకోవడం జరిగింది. ఆ రోజు వాళ్ళు కోరిన మీదట వెల్డింగ్ మిషన్ అన్ని కాలిపోయిన తర్వాత మా పుట్ట గడవడమే వెల్డింగ్ మిషన్తో మళ్ళీ తిరిగి కొనుక్కోలేని స్థితిలో ఉన్నామని చెప్పిన తర్వాత వాళ్ళ ఎంపీ నిధుల నుంచి వాళ్ళకు 13 కుటుంబాలకు వెల్డింగ్ మిషన్స్ కూడా, డ్రిల్లింగ్ మిషన్స్ కూడా ఇవ్వడం జరిగింది.
డ్రిల్లింగ్.
ఆ కార్యక్రమంలో పాల్గొనడం రావడం జరిగింది. దాంతోపాటు గంగాధరలో 2 కోట్ల 30 లక్షల 30 లక్షలకు సంబంధించి వివిధ రోడ్స్, వివిధ అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం. రాజన్న siricilla జిల్లా బోయిన్పల్లిలో 2 కోట్ల 30 లక్షలకు సంబంధించి బ్రిడ్జు, ఇతర అభివృద్ధి పనులను కూడా ఈరోజు అక్కడ ఉన్న గౌరవ శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారితో కలిసి ఇలా ప్రారంభించబోతున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర రైతాంగం తరపున నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. 2014 బడ్జెట్, 2014 సంవత్సరంలో బడ్జెట్ ప్రవేశపెట్టే సందర్భంగా నరేంద్ర మోడీ గారు ఈ దేశంలోని రైతులకు హామీ ఇచ్చారు.